హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి curd రైస్, దద్దోజనం, పెరుగన్నం ఇలా చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయి. మనం దేవుడికి ప్రసాదం పెట్టడానికైనా కానీ, లేదంటే మనం భోజనం తిన్నాక లాస్ట్లో మనం కర్డ్ రైస్తో కంప్లీట్ చేస్తాను, మనకు ఆ భోజనం అనేది అయిపోయినట్టు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు పెరుగన్నం కాకుండా ఇలాగ డిఫరెంట్గా పోపు పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్ అయితే తీసుకుని అందులో 1 గ్లాస్ వరకు అయితే నేను బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకోండి. మనం త్వరగా అయిపోవాలి అని అనుకుంటే కుక్కర్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టి 3 to 4 whistles వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ కుక్ అయిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత మనం ఒకసారి మూత తీసేసుకొని ఒక గంట తీసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మనము కలుపుకున్నాము అంటే మనకి అన్నం అనేది చాలా మెత్తగా అవుతుంది. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు ప్యాకెట్ పెరుగునైతే తీసుకున్నాను. మీరు గట్టి పెరుగుని తీసుకున్నట్లయితే ఒకసారి చిలుక్కొని వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు పెరుగు ప్లస్ మిల్క్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకో గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని కలిపేసుకున్నాను మొత్తాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఇందులోకి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా కొంచెం వేసుకోవాలి. క్యారెట్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే కంప్లీట్లీ స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైతే మనం పోపు అయితే పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు వేసేసుకోవాలి. ఇవి జస్ట్ ఫ్రై అయిన తర్వాత అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని మనం కర్డ్ రైస్లో అయితే కలుపుకుందాము. ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూన్. ఇక్కడ నేను స్కిప్ అయింది, నేను చూపించడము. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని మనం కలుపుకున్నాము అంటే మనకి curd రైస్ అయితే రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలాగా curd రైస్ తింటే చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకొని మీకు నచ్చితే దానిమ్మ గింజలు కూడా వేసేసుకున్నాము అంటే మనకి curd రైస్ అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.